Hi friends, welcome to Avi Ivi Anni. ఈ వీడియోలో మీకు నల్లేరుతో కారపొడి తయారు చేయడం చూపిస్తానండి. ఈ నల్లేరు ఆరోగ్యానికి ఎంత మంచిదంటే, ముఖ్యంగా కీళ్ళవాతానికి, ఎముకలు గుల్లబారిపోయిన సమస్యకు ఇది అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుందండి. ఈ నల్లేరుని ఏ రూపంలో తీసుకున్నా సరే, పచ్చడిగా అయినా, పొడిగా అయినా, పులుసుగా అయినా, ఏ రూపంలో తీసుకున్నా సరే ఈ నల్లేరు చాలా చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు దీని తయారీ ఎలాగో చూద్దాము. ఇవి నల్లేరు కాడలండి. ఇవి ఇలా కోణాల మాదిరిగా ఉంటాయి. ఈ నాలుగు కోణాల్లా ఉంటాయి. వీటన్నింటినీ కూడా మనం ఇలా పీలర్తో కానీ లేకపోతే మామూలుగా చాకుతో కట్ చేసి కానీ పీచు తీసుకోవాలి. వీటి జ్యూస్ చేతికి తగిలితే బాగా దురదలు వస్తాయండి. అందుకని చేతికి గ్లౌస్ వేసుకుని కానీ లేదా ఆయిల్ రాసుకుని కానీ క్లీన్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. దీనిలో రెండు టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అది మూడు వంతులు వేగిన తర్వాత మూడు టేబుల్ స్పూన్స్ చాయ్ మినపగుళ్ళు వేసుకొని మరి కాసేపు ఫ్రై చేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకుని మరి కాసేపు ఫ్రై చేయాలండి. ఈ నువ్వులు కూడా కాసేపు వేగిన తర్వాత మూడు టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలండి. ఇవి కూడా కాసేపు ఫ్రై చేయాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా జాగ్రత్తగా. ఇప్పుడు మూడు టీ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవన్నీ కాసేపు ఫ్రై చేసుకుని అన్నీ దోరగా వేగిన తర్వాత ఇక్కడ నేను ముప్పై ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. నేను తీసుకున్న నల్లేరు కాడలకి ఇవి కరెక్ట్గా సరిపోయినాయండి. ఇవన్నీ వేగిన తర్వాత అన్నీ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారే వరకు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోక్కర్లేదండి వీటికి, కొంచెం ఆయిలే పడుతుంది, ఎక్కువ పట్టదు. ఇవి కూడా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారే లోపల మనం క్లీన్ చేసి పెట్టుకున్న నల్లేరు కాడలన్నింటినీ కూడా వీటిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలండి. ఈ గ్రీన్గా ఉన్న నల్లేరు కాడలన్నీ కూడా కలర్ మారిపోవాలి. ఇలా కలర్ మారే వరకు కూడా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఈ లేత కాడలు తీసుకుంటే పీచు అంతగా ఉండదండి. మీకు దొరికితే లేత కాడలతో చేసుకోవడానికి ట్రై చేయండి. ఈలోగా ఇవి చల్లారిపోయినాయండి ఈ పప్పు దినుసులు, ఎండుమిర్చి అన్నీ. వీటిలో సగం వరకు నేను వేసి మిక్సీ పడుతున్నాను. మొత్తం వేస్తే సరిగ్గా మిక్సీ తిరగదేమో అని సగం వరకు వేస్తున్నాను. దీంట్లోనే సరిపడా చింతపండు వేసానండి. అదిగో చూస్తున్నారుగా, ఆ మాత్రం క్వాంటిటీ వేసాను. కొద్దిగా వెల్లుల్లి రేకలు కూడా వేసి, కొద్దిగా ఉప్పు కూడా వేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా పట్టేయక్కర్లేదండి.
కొంచెం బరకగా పట్టుకుంటేనే బాగుంటుందండి కారపొడి. ఇప్పుడు మిగిలిన సగం కూడా ఇందులో వేసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కూడా నలిగేలాగా మిక్సీ పట్టానండి. ఈలోగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న నల్లేరు కాడలు కూడా చల్లారి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని వీటిపైన వేసుకుని అంతా కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఈ నల్లేరు కాడలన్నీ ఒకేసారి వేస్తే మిక్సీ తిరగలేదనుకోండి, కా కాడలు కాడల్లానే ఉండి సరిగ్గా నలగకపోతే అప్పుడు మీరు ఏం చేస్తారంటే కొద్దిగా కారపొడి కొంచెం నల్లేరు కాడలు వేసి పల్స్లో పెట్టి వెంట వెంటనే ఆను ఆఫ్ ఆను ఆఫ్ చేయాలి. ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అలా రెండు మూడు ట్రిప్పుల కింద నల్లేరు కాడలు కారం వేసుకుని మిక్సీ పట్టుకుంటే మీకు అంతా పొడి పొడిగా బాగా కలిసిపోతుందండి. ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. మీరు పల్స్లో ఎక్కువసేపు ఉంచకూడదండి. వెంట వెంటనే ఆన్ ఆఫ్ చేస్తే నల్లేరు కాడలన్నీ చక్కగా నలిగి కారపొడిలో కలిసిపోయి ఇలా పొడి పొడిగా వస్తుంది. మీరు ఎక్కువసేపు ఉంచేస్తే అది ముద్దలా అయిపోతుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. అంతేనండి, నల్లేరు కారం రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.